స్త్రీలు స్నానం చేసిన తర్వాత ఈ పనులు చేయవద్దు. చాలామంది స్నానం చేసిన తర్వాత తెలియక చేయకూడని పనులు చేస్తూ ఉంటారు. అవి ఇంటికి దరిద్రాన్ని తీసుకువస్తాయి. అసలు స్నానం చేసిన తర్వాత పాటించవలసిన నియమాలు ఏమిటో నిపుణులు ఇలా చెబుతున్నారు. స్నానం చేసిన తర్వాత బకెట్లో మిగిలిన నీళ్లను అలాగే వదిలిపెట్టి వస్తూ ఉంటారు. అలా వదిలిపెట్టకూడదు. ఆ మిగిలిన నీటిని ఎవరైనా ఉపయోగిస్తే అది ఆ వ్యక్తి జీవితంపై ప్రభావం చూపిస్తుంది. వాస్తు ప్రకారం ఎప్పుడూ శుభ్రమైన నీటిని బకెట్లో నింపాలి లేదా దానిని బోర్లించి పెట్టాలి. దీనివల్ల ఎటువంటి వాస్తు దోషము రాదు. వివాహమైన స్త్రీలు తలస్నానం చేసిన తర్వాత జుట్టు తడిగా ఉంటే కుంకుమ పెట్టుకోకూడదు. జుట్టు ఆరిన తర్వాతనే కుంకుమను పెట్టుకోవాలి. స్నానము చేసి జుట్టును అలాగే వదిలేస్తే జుట్టులోకి చాలా త్వరగా ప్రతికూల శక్తి ప్రవేశిస్తుంది. కాబట్టి ఆ విషయానికి గుర్తుంచుకోవాలి అంటున్నారు నిపుణులు. స్నానానికి ముందు నెయిల్ కట్టర్ వాడకూడదు. స్నానం చేసిన తర్వాత పదునైన వస్తువులు వాడకూడదు. స్నానం చేసిన వెంటనే స్టవ్ దగ్గరకి వెళ్ళకూడదు. తడిచిన బట్టలు ఉతకకుండా ఉంచకండి. స్నానం చేసిన తర్వాత బాత్రూమ్ అపరిశుభ్రంగా ఉంచవద్దు. అలా చేయడం వల్ల ఇంట్లో డబ్బుకు కొరత ఏర్పడుతుంది. ఫ్రెండ్స్, మరింత విలువైన సమాచారం కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.